Hi friends, good morning everybody. అందరికీ నచ్చే ఊరించే తీయ తీయని మినపసున్ని. ఇది తింటే ఉక్కులా తయారవుతారు, ఎటువంటి నీరసం కూడా ఉండదనమాట. మినపసున్ని very very tasty and healthy కూడా అనమాట. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఇది చాలా బలాన్ని ఇస్తుంది. ఇది తింటే రోజుకు ఒక్కటి తింటే చాలు, నీరసం అనేది ఉండదు. దీన్ని రకరకాలుగా చేస్తారు. మినపప్పు పొట్టు పొట్టు ఉన్నది దాంతో కూడా చేస్తారు. అంటే మినువులు వేయించి కూడా చేస్తారు, అందులో బెల్లం వేస్తారు. అలా కొంతమంది చేస్తారు. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే మినపగుళ్ళు ఉంటాయి కదా, మినపగుళ్ళు తీసుకుని దాన్ని చక్కగా వేయిస్తారు. అంటే మనం పర్ఫెక్ట్ కొలతలతో చేసుకోవచ్చు, అంటే కేజీ లెక్కని అలా చేసుకోవచ్చు. మనం ఫస్ట్ తక్కువగా కూడా చేసుకోవచ్చు. ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకోండి, ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకోండి. అట్లాగే ఒక గ్లాసు పంచదార తీసుకోండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనం ఎంత అయితే తీసుకుందాం అనుకుంటామో ఆ గ్లాస్తో సమంగా మినపగుళ్ళు తీసుకుని అందులో కొంచెము రైస్ కూడా వేయండి, కొంచెం వేయండి, ఒక గుప్పుడు కంటే తక్కువ వేయండి. వేసి మనం ఒక బాణలి పెట్టుకుని అందులో చక్కగా దోరగా వేయించండి, కలర్ మారే వరకు. అప్పుడు మంచి మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట, మినపసున్ని వాసన వస్తూ ఉంటుంది, కమ్మటి వాసన. చక్కగా అలా వేయించిన తర్వాత ఏం చేస్తారు, పక్కా తీసుకుని ఒక బౌల్లో వేసుకోండి. కొంచెం వేడి చల్లారిన తర్వాత అప్పుడు మనం గ్రైండ్ చేసుకోవచ్చు. మనం ఏ గ్లాస్తో అయితే, అంటే ఏ కొలత అయితే మనం తీసుకున్నామో మినపగుళ్ళు, అదే దాంతో మనం ఏం చేయాలన్నమాట, పంచదార కూడా తీసుకోండి. అంటే పంచదార ఇష్టమైన వాళ్ళు పంచదార వేసుకోవచ్చు, పంచదార నచ్చిన వాళ్ళు బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు. అంటే పంచదార అయితే కొంతమంది లైక్ చేస్తారు, మా పిల్లలకైతే పంచదార అంటే ఇష్టము, మా వాళ్ళకి, అందుకే నేను పంచదార వేసి చేస్తాను అనమాట. అలాగే సేమ్ అదే గ్లాస్తో పంచదార తీసుకొని అప్పుడు పంచదారని కూడా మనం ఏం చేయాలి, మినపగుళ్ళు చల్లారిన తర్వాత బౌల్లో తీసుకొని మిక్సీ జార్లో, చిన్న జార్లో అయితే బాగా ఫాస్ట్గా అవుతుంది, చిన్న జార్లో వేసి చక్కగా మిక్సీ చేసుకోండి. చేసుకుని చక్కగా జల్లించుకోండి. జల్లించుకుని బాగా గ్రైండ్ అయిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే పంచదార కూడా ఏం చేయాలి, ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకుని దాన్ని కూడా చక్కగా మెత్తగా తిప్పేయాలన్నమాట. తిప్పిన తర్వాత అప్పుడు అందులో వేసేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకుని జల్లిస్తాం కదా, మినపగుళ్ళు మిక్సీ చేసింది జల్లిస్తాము. అలా అందులోని పంచదార కూడా వేసి చక్కగా, అంటే ఎక్కువ జల్లించక్కర్లేదు రండి, కొంచెం ఎక్కువ సార్లు మిక్సీ చేస్తే కొంచెం మెత్తగా ఎలాగైతే సరిపోతుంది, కరిగిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, నెయ్యి కూడా తీసుకోవాలన్నమాట. నెయ్యి మరీ ఎక్కువ పట్టదులేండి. ఒక చిన్న గ్లాస్లో, ఇప్పుడు మనం ఏ గ్లాస్లో అయితే మనం తీసుకుంటున్నామో అందులో సగానికి కూడా పట్టదు, సరే చాలినంత తీసుకోవాలన్నమాట. అంటే ఉండేలా తీసుకోవాలి, మరీ ఎక్కువైనా కూడా బాగోదనమాట, అలాగే తక్కువైనా కూడా బాగుండదు. కాబట్టి నెయ్యి తీసుకుని దాన్ని గోరువెచ్చ చేసుకోవాలి, కరిగేలాగా. ముద్దగా అయితే బాగుండదు అనమాట, గోరువెచ్చ చేసుకోవాలి. చేసుకుని మనం ఏం చేస్తాం, ఇందాక మినపగుళ్ళు వేయించుకున్నాం కదా, మిక్సీ చేసుకున్నాం కదా, అందులోనే పంచదార కూడా విడిగా జార్లో అదే కొలతతోటి చక్కగా మిక్సీ చేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, స్వీటు ఎక్కువ తినమండి అనేవాళ్ళు కొంచెం తక్కువైనా కూడా వేసుకోవచ్చు అనమాట. అప్పుడు వేసుకుని ఏం చేస్తాం, రెండు మిక్సీ చేసుకుని ఆ పళ్ళెంలో వేసేసుకుంటాం. పంచదార అండ్ మినపగుళ్ళు పౌడరు రెండు కూడా వేసి చక్కగా ఇలా గుండ్రంగా చేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం ప్లేస్ ఉండేలా చేసుకుని రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెయ్యి కాచి అందులో పోసుకోవాలి. నెయ్యి కాచి పోసుకున్న తర్వాత చక్కగా మూడు గుండెలు కూడా పంచదార, అలాగే మినపగుళ్ళ యొక్క పొడి, ఆ రెండు కూడా మిక్సీ కలుపుకొని చక్కగా చేతితో చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ కాచి నెయ్యి కూడా అందులో వెయ్యాలి, సరిపడగా వేయాలి. వేసి మనము సమానంగా శుభ్రంగా చక్కగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ టైప్లో చక్కగా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు మనం ఏం చేయాలన్నమాట, పూర్తిగా కలిసిన తర్వాత అంటే మనం కొలత ప్రకారం వేసుకుంటాం కదా. ఇప్పుడు మినపగుళ్ళు మనం ఏ గ్లాస్తో కానీ లేకపోతే ఏ డబ్బాతో కానీ తీసుకున్నామో సేమ్ అంతే. ఒక కేజీ లెక్కన అనుకోండి, పావు కేజీ మినపగుళ్ళు తీసుకున్నాం అనుకోండి, పావు కేజీ పంచదార, లేకపోతే బెల్లమైనా సరే పావు కేజీ, అలా ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకుని చక్కగా బెల్లం అయితే మెత్తగా నూరుకోవాలి, పంచదార అయితే మిక్సీ చేసుకోవాలి. చేసుకుని రెండు కలిపేసి నెయ్యి కూడా సమంగా కలిపి ఉండల కింద చేసుకోవాలి. ఇది తిన్నట్లయితే పిల్లలు కూడా ఎంతో రుచిగా తింటారు. మనం బయట కొనుక్కునే స్వీట్లు ఏమీ బలం కాదు, దానివల్ల డిసీజ్ కూడా వస్తాయి, అంటే కల్తీ ఉంటాయి కదా నెయ్యిలు అవిను. సో మనం ఇలా ఇంట్లో చేసుకున్నట్లయితే పిల్లలకి బలం ఉంటుంది, అలాగే సేమ్ టైం టేస్ట్గా ఉంటుంది, చక్కగా ధైర్యంగా మనం పెట్టడానికి ఉంటుంది అనమాట. బయట స్వీట్స్ పిల్లలకి పట్టలేదు కదా, అలాగే పెద్దవాళ్ళు కూడా పట్టలేదు కాబట్టి ఇలా ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలని తింటారనమాట. నేనైతే మా పిల్లల కోసం ఇది చేస్తూ ఉంటాను ఎక్కువసార్లు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. పంచదార వేస్తే వాళ్ళకి ఇష్టం. అలాగే కొంతమంది అయితే బెల్లం వేసుకుని కూడా తింటారు. బెల్లం వేసుకున్నా కూడా చాలా మంచిది, బెల్లం కూడా ఒంటికి మంచిది అంటారు కదా. సో షుగర్ వాళ్ళు అయితే బెల్లం వేసుకుని అయితే తినచ్చు, మరి ఎక్కువ కాకపోయినా కానీ తినచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈ వేసవికాలం సెలవులు కాబట్టి చక్కగా ఇవి చేసుకోండి. చేసుకుంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే చక్కగా చేసుకొని మనం తక్కువ కూడా చేసుకోవచ్చు, కేజీ లెక్కన చేసుకోని లేదు. చిన్న గ్లాస్ అయితే చిన్న గ్లాస్తో మినపగుళ్ళు తీసుకుంటే గ్లాస్తో పంచదార తీసుకుంటాం. అలాగే బెల్లం అయితే బెల్లమైనా కూడా సేమ్ అంతే పౌడర్ కింద మనం తరుక్కుని అలా కూడా తీసుకోవచ్చు అనమాట. అలా అయినా కూడా బాగుంటుంది. తింటే మాత్రం రోజుకి ఒక్కటి తింటే చాలు, అంటే మరీ ఎక్కువ తింటే పడకపోవచ్చు అనుకోండి. పిల్లలైతే 2-3 తిన్నా పర్వాలేదు, పెద్దవాడైతే రోజుకి ఒక్కటి తింటే కనుక ఏ నీరసం ఉండదు. బలం ట్యాబ్లెట్స్ కూడా మనం వేసుకోక్కర్లేదు, పడితే చాలా మంచిది. సో ప్రతి ఒక్కళ్ళు ఇది ఫ్రీక్వెంట్గా చేసుకోవచ్చు. చేసుకుంటే ఎంతో మంచిది. బయట స్వీట్స్ కొనుక్కు తినే కంటే కూడా ఇది ఎంతో మంచిది. అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా అందరూ టేస్ట్
అందరూ ట్రై చేయండి. వెరీ ఈజీ అండ్ అందరికీ ఇష్టమైంది, పిల్లలకి నచ్చేది.